Ayyappa swamy మన కలియుగం ఎంట్రన్స్లో ఉన్న దైవం. వీళ్ళ ఇస్లాం పుట్టి 1500 సంవత్సరాలు కూడా అవడం లేదు. హిందువుల్ని ఒక 1000 మందిని చంపడం, చంపిన మగవారికి సంబంధించిన ఆడవారిని ముస్లిమ్స్ రాజులకి వాడుకోమని పంపించేవారినే ఈ హజరత్ అంటారు. యూరిన్ పోసాడంట. అప్పుడు Hindu భక్తులందరూ కలిపి ఆయన్ని కొట్టు కొట్టి చంపేశారు. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను మీ కుప్పాల రవిశంకర్. ఈరోజు ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే social media లో ప్రస్తుతం వివాదాస్పదమై వైరల్ అవుతున్న ఒక వీడియో గురించి. అదేంటంటే mega power star Ram Charan గారు గురించి. ఆయన కడప దర్గాకి వెళ్ళిన దగ్గర నుంచి మెగా ఫ్యాన్స్ మధ్య నుంచి, అలాగే Hindu సభ్యుల దగ్గర నుంచి ఇరువైపులా వాగ్వాదానికి చోటు చేసుకొని ఒక డిస్కషన్ అయితే చెలరేగి ఒక గొడవ వాతావరణం కింద జరుగుతుంది. దాని గురించి నేను నాకు తెలిసిన అవగాహనతో మీ ముందుకి వచ్చాను. ఏంటంటే ప్రస్తుతం ఇక్కడ చూడండి, ramcharan గారు అయ్యప్ప మాల వేసుకొని కడప దర్గాకి వెళ్ళారు. అంటే ఆయన మాలలో లేని టైంలోని ఏ దర్గా కన్నా వెళ్ళొచ్చు, లేకపోతే ఆయన ఇష్టం వచ్చిన చోటుకి ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి హిందువులు చాలామంది రకరకాల కామెంట్లు పెట్టడం, రకరకాల ప్రశ్నలు వేయడం కారణం ఏంటంటే, Ayyappa swamy మాలలో ఉండి ఒక దీక్ష తీసుకొని దీక్షలో ఉంటుండగా వెళ్ళినందుకు ఇంత గొడవ జరగడానికి కారణం. అయితే విషయం ఏఆర్ రెహమాన్ గారు ఉన్నారు కదా, మ్యూజిక్ డైరెక్టరు, ఆయన మన చరణ్ గారిని దర్గాకి వెళ్ళి సందర్శించండి అని చెప్పేసి చెప్పాడంట. అంటే ఏంటి, కడప దర్గాకి ఒకసారి రండి సందర్శించుకోండి అని చెప్పేసి చెప్పడంతోనే ఆయన ఆహ్వానం మేరకు మన mega power star Ram Charan గారు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వీడియోలో చూడండి, ఈ మౌలా గారు బొట్టు చెరిపేయమంటే బొట్టు చెరిపేశాడు చరణ్ గారు. తర్వాత ఈ వీడియోలోని చూసిన సంఘటనలు కడప దర్గాలో జరిగినాయే. అయితే ఒక Ayyappa swamy మాల వేసుకున్నామంటే అది ఒక దీక్ష చేపట్టినట్టు, ఒక వ్రతం చేసినట్టు, ఒక దేవుడికి మనం ఒక మాట ఇచ్చినట్టు, ఒక సంస్కృతి సంప్రదాయాల ప్రకారం మనం నడుచుకుంటున్నట్టు విధానం. అందులోని ఏది మాట తప్పినా సరే దానికి తగ్గట్టు ప్రతిఫలం అయితే మనం అనుభవించాల్సిందే, అది కర్మరూపాన్న. ఎందుకంటే మనం దేవుడికి ఒక మాట ఇచ్చి ఒక వ్రతం కానీ, ఒక హోమాలు కానీ, ఒక పూజలు కానీ ఏదైనా చేసామంటే అందులోని ఎప్పుడన్నా సరే సవ్యంగా చేస్తే పర్వాలేదు, లేదనుకుంటే అందులోని ఏ తప్పులు చేసినా మనం దేవుడికి ఇచ్చిన మాట తప్పినట్టే. దానికి తగ్గట్టు కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే జరగచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మాల దీక్ష అన్నది చాలా, ఈ మాల దీక్ష అన్నది చాలా కష్టంతో కూడిన పని. Hindu సనాతన ధర్మంలో ఇలాంటి మాల దీక్ష అన్నది ఎంత కఠోరంగా ఎంత కష్టంగా ఉంటుందంటే అది ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తే చాలా ఇష్టంగా జరిగిపోద్ది. అలాంటిది వేరొక చోట ఎవరు చేయలేరు. ఎందుకంటే తెల్లవారుజాముని ఎండనక వాననక వర్షం అనక చలిలోనన్నా సరే స్నానం చేసి తెల్లవారుజామున పూజలు చేసుకొని నెక్స్ట్ ఏమైనా బాత్రూమ్కి వెళ్తే మళ్ళీ స్నానాలు చేసి తర్వాత ఇంట్లో ఆడవారు ఎవరన్నా బయటికి రాకూడదంటే వాళ్ళు చూడకూడదు, లేదనుకుంటే చనిపోయిన శవాలు ఎవరన్నా ఎదురైతే చూసినా మళ్ళీ స్నానం చేయాలి, 3 పూట్ల స్నానం చేయాలి. ఇలాగ అనేక రకాల కఠోరమైన దీక్ష ఇది. ayyappa swamy మాలకు కానీ లేకపోతే రకరకాల Hindu సంప్రదాయాల్లో కొన్ని చేసే విధానాల్లోని ఆటంకం కలగకూడదు. అలాంటిది ఈ మౌలా గారు చెప్పాడని చెప్పేసి బొట్టు చెరిపేయడం, లేకపోతే అక్కడ దర్గా అనేటప్పటికి ఒక శవం సంబంధించిన ప్లేస్ అది, అలాంటి ప్లేసులకి వెళ్ళడం అన్నది తప్పు. కాకపోతే ప్రతి ayyappa swamy చేసే పని ఏంటంటే కంపల్సరీ మన ఫస్ట్ కన్యాస్వామి అప్పుడు sabarimala వెళ్తాం కదా, sabarimala వెళ్ళినప్పుడు అక్కడ వావరస్వామి దర్గా అని ఉంటుంది. ఆ వావరస్వామి దర్గాని కంపల్సరీ అందరూ దర్శించుకోవాలని చెప్పేసి అంటారు. అయితే దానివల్ల కొంతమంది అయ్యప్ప స్వాములు మనం కడప దర్గాకి వెళ్ళడం, అయ్యప్ప స్వాములే కదా, చాలామందికి కొంతవరకు అవగాహన లోపం కలగడం వల్ల మనం అక్కడ వావరస్వామి దర్గాకి వెళ్తాం కదా, అలాగే ramcharan గారు ఇప్పుడు కడప దర్గాకి వెళ్ళడం వల్ల తప్పేంటి అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే దీంట్లో ఒక చిన్న స్టోరీ ఒకటి చెప్పాలి. అక్కడ మనం ayyappa swamy మాలేసినప్పుడు కంపల్సరీ అక్కడ దర్గాకి వావరస్వామి దర్గా అని చెప్పేసి ఉంటుంది. అక్కడ దర్శించుకొని ayyappa swamy దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ నుంచి ఒక స్టోరీ అన్నది ఉంటుంది. అయితే విషయం ఏంటంటే ayyappa swamy అన్నది మన కలియుగం ఎంట్రన్స్లో స్వామివారు పుట్టడం కానీ ఈ జరగడం అంతా కలిపి స్వామివారికి సంబంధించిన విషయం కలియుగం ఎంట్రన్స్లో ayyappa swamy సంబంధించిన విషయాలన్నీ జరగడం. అయితే ఈ ముస్లిమ్స్ సంబంధించిన వావర్ స్వామి అంటున్నారు కదా, ఈ ఇస్లాం అన్నది స్టార్ట్ అయ్యే 1500 సంవత్సరాలు అవుతుంది. అయితే అప్పటి నుంచి కూడా ఇస్లాం వ్యాప్తి కోసం ప్రపంచం మొత్తం మీద వీళ్ళు ఎన్నెన్ని ఎలాంటి పనులు చేస్తున్నారన్నది తెలుసు కదా. అంటే అనేక దేశాల్లోని నమ్మకపోతే చంపడం, లేకపోతే మతాలు మార్చడం కోసం అనేక రకాల విషయాలు చేస్తున్నారని తెలుసు. అలాగే మన భారతదేశంలో కూడా జరిగింది. అయితే అయ్యప్ప స్వామికి వావర్ స్వామికి అసలు సంబంధం ఏముంది?
అని మీరు అందరూ తెలుసుకోవాలి. Ayyappa swamy మన కలియుగం ఎంట్రన్స్లో ఉన్న దైవం. వీళ్ళ ఇస్లాం పుట్టి 1500 సంవత్సరాలు కూడా అవడం లేదు. అయితే మన భారతదేశంలో ఉన్న ప్రతి గుళ్ళు దగ్గర కూడా చూడండి, ప్రతి గుళ్ళు దగ్గర ఆ గుడుల్ని నాశనం చేసిన వారు ఈ ఎడారి మతం నుంచి వచ్చిన మొఘళ్ళు మన గుడుల్ని నాశనం చేశారు, పగలగొట్టారు. పగలగొట్టిన ప్లేసుల్లోనే వీళ్ళు మసీదులని దర్గాలని చెప్పేసి ప్రతిదీ కూడా కట్టారు. అయితే కొన్ని కొన్ని ప్రదేశాల్లోనైతే ఆ గుడుల ప్లేసులోనే పూర్తిగా గుడుల్ని నేలమట్టం చేసి మసీదుల కింద కట్టారు. కొన్ని కొన్ని వాటిల్లోని అలా జరగకపోతే గుడుల్ని కొంత ప్లేసు కింద పగలగొట్టేసిన తర్వాత మిగతా ప్లేసుల్లోని మసీదులు కట్టారు. కాశీ చూసుకోండి, లేకపోతే మధుర శ్రీకృష్ణుడు దేవాలయం చూసుకోండి, లేకపోతే మొన్న ఇప్పుడు రాములు వారి అయోధ్య కట్టిన గుడి ప్లేసులో కూడా మసీదు ఉంది. అలాగే అనేక రకాలుగా ప్రతి చోట Hindu దేవాలయం అన్నది ప్రపంచంలోని మన భారతదేశంలోని ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పక్కన వాళ్ళ మసీదులు కానీ దర్గాలు అన్నది కట్టడం జరిగింది. అదే విధంగా వీళ్ళు అక్కడ అయ్యప్ప స్వామికి సంబంధించిన వీళ్ళు ఎంత దీక్షతో అయ్యప్పమాల చేపడుతున్నారో వాళ్ళ దీక్ష భంగనం చెయ్యాలి అని చెప్పేసి కారణంతో కొంతమంది చేసిన కుట్రపూర్వకమైన వ్యవహారం ఇది. అసలు వావర్ స్వామి అన్న ఆయన పేరు గమనించండి. ఆయన వావర్ స్వామి అన్న ఆయన ఇస్లాంలో ఎక్కడ అలాంటి పేరు ఉండదు. అయితే ఆ వావర్ స్వామి అన్న అతను ఒక ఆటవికుడు. వాస్తవంగా అయితే కనుక ఈ కథనాలు కూడా మనం వినొచ్చు. ఒక ఆటవికుడు అంటే ఒక ట్రైబల్ సంబంధించిన వ్యక్తి వావర్ స్వామి అన్న ఆయన. ఆ ట్రైబల్కి సంబంధించిన ఆయన Ayyappa swamy కలిసారంటారు, లేకపోతే ఆయనకు వరం ఇచ్చారు అంటారు. వాస్తవంగా కాల Ayyappa swamy కలిసిన ఆయన ఒక ఆటవికుడు. అయితే వీళ్ళు అక్కడ అతన్ని ముస్లిమ్స్ ఆయన అని చెప్పేసి వీళ్ళు సొంత కథనాలు అల్లి అక్కడ ఒక దర్గా కట్టి ఇక్కడ దీక్షభంగం చెయ్యాలని, ఎందుకంటే మన అయ్యప్ప స్వాములు ఎంత దీక్షతోని ఉంటారో మీ అందరికీ తెలుసు కదా. అలాంటి దీక్షాభంగం చెయ్యాలన్న విషయం మీద వీళ్ళు ఈ కోణంలోని రీసెంట్గా ఏర్పాటు చేసిన దర్గాలయ్యి. Ayyappa swamy పుట్టింది ఎప్పుడు, ఈ దర్గాలు ఇస్లాం పుట్టింది ఎప్పుడు? కనుక ఇది ఒక కుట్రపూర్వకమైన విషయం. కనుక ప్రతి Ayyappa swamy కంపల్సరీ గమనించండి. నెక్స్ట్ కొంతమంది అయ్యప్పలు తెలుసో తెలియకో చాలామంది ఎవరైనా సరే ఇప్పుడు ramcharan గారు చేసినట్టు తెలియక అవగాహన లేక వెళ్తారు. మనం ramcharan గారు చేసిన తప్పు అని చెప్పేసి Hindu సోదరులు ఎవరో కూడా ఆయన్ని రకరకాలుగా మాట్లాడడం కానీ ఇలా చేస్తూ రకరకాలుగా అడుగుతున్నారు కదా, అది చాలా వరకు ఆలోచించుకోండి. ఎందుకంటే మనం తెలియలే సెక్యులర్ కింద ఉన్న భావాజాలంలో ఉన్న వాళ్ళందరికీ మనం తెలియపరచాలి. ఎందుకంటే మనం కూడా ఫస్ట్ సెక్యులర్మే. నేను కూడా ayyappa swamy మాలేసినప్పుడు ఒక బ్రదర్ ఒక అతను పాస్టర్గా మారిన తర్వాత చర్చికి రమ్మంటే చర్చి ఓపెనింగ్ రోజు నేను ఆ టైంలోనే అయ్యప్ప మాలలో ఉంటుండగా చర్చి ఓపెనింగ్కి నేను వెళ్ళాను. అలాగే అందరిలాగే కన్యస్వామి కింద మాల వేసినప్పుడు sabarimala వెళ్ళినప్పుడు ఫస్ట్ వావర్ దర్గాకు కూడా నేను వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. అలాగే ప్రతి అయ్యప్ప కూడా చేస్తున్న పొరపాట్లు అయ్యి తర్వాత తర్వాత ప్రతి ఒక్కరు కట్టర్ హిందువులుగా తయారవ్వాలి. అయిన తర్వాత హిందూయిజం మీద అవగాహన అన్నది తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ayyappa swamy మాలేసిన వాళ్ళు sabarimala వెళ్తే కనుక ఈ వావర్ స్వామి అన్న దర్గాకి వెళ్ళడం పూర్తిగా మానేయండి. అలాగే ఎక్కడున్న దర్గాలకు కూడా కంపల్సరీ హిందువులు అన్న వాళ్ళు ఎక్కడన్నా సరే దర్గాలు అన్నాయి కానీ మసీదులు అన్నాయి కానీ ఉంటే వాటికి వెళ్ళడం మానేయండి. ఇంకొక విషయం, ఒక పెద్ద మనిషి ఒక ఆయన ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, గుంటూరు సమీపంలో గుంటూరు నుంచి ఏమైనా సరే ayyappa swamy మాల వేసుకున్న వాళ్ళు ఏ విధంగా అయినా సరే sabarimala బయలుదేరితే కాలినడకన కానీ సైకిల్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ వెళ్తే గుంటూరు దాటిన తర్వాత చిలకలూరుపేటలోని మస్తాన్వలి దర్గా అన్నది ఉందంట. అక్కడ వీళ్ళకి అలవాటుగా చేశారు. ఇవన్నీ ఒక కుట్రపూర్వకంగా జరిగినాయి కనుక ఇవి అలవాటు చేశారు. అలాగే మనకు ఫస్ట్ నుంచి వీళ్ళు బస్సులు కానీ సైకిల్ ద్వారా కానీ లేకపోతే నడిచి వెళ్ళినా సరే అక్కడ ఆ గుంటూరు సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాలు అయితే ఆ మస్తాన్ దర్గా దగ్గరికి వెళ్ళడం, అక్కడ కొబ్బరికాయ దిష్టి తీయించుకొని కొబ్బరికాయ కొట్టడం, అక్కడ నుంచి sabarimalaకి బయలుదేరతారంట. అలాగా మన లేనిపోని అన్ని మన గ్రంథాల్లో కానీ మన చరిత్రలో కానీ ఇలా చెయ్యండి అని ఎక్కడా లేని కట్టుకథలు అల్లి ఇలా మన చేస్తున్న పూజలకి ఇలాంటి మాలకి అవరోధం కలిగించాలని చెప్పేసి ఇవన్నీ ఒక కుట్రలో భాగం. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ramcharan గారు తెలియక చేసినట్లని చాలామంది తెలుసుకోవాలి. ప్రతి హిందువు కూడా తెలియని వారికి తెలియపరచండి ఇలాంటి విషయాలు. అలాగే ఏఆర్ రెహమాన్ గారు దర్గాకి వెళ్ళి సందర్శించుకోండి అని చెప్పేసి అన్నారు కదా, అలాంటిది ఏదో మంచి జరిగిపోతుంటే ramcharan గారికి ఏం తక్కువని ఇంకా ఏం మంచి జరిగిపోవాలి? ఇలా చెప్పిన ఆయన కాపురం ముందు సరిగ్గా లేదు. వాళ్ళ భార్య ఇద్దరు కలిపి విడాకులు తీసుకుంటున్నారని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది చూడండి. కనుక ఇలాంటిది ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ సినిమాల్లోని కొన్ని కొన్ని డైలాగులు ఉంటాయి చూడండి, ఈ విధంగా ఉంటాయి.
41 రోజులు నిష్టగా మాల వేసుకునే ayyappa swamy భక్తులు ముందుగా వెళ్లేది వావర్ స్వామి మసీదుకి.
వేములవాడ శివాలయం లోపల ఒక దర్గా ఉంది. శివభక్తుల్ని ముస్లిం మత పెద్దలు ఆశీర్వదించే అపూర్వ దృశ్యం మనం అక్కడ చూడొచ్చు.
చూశారు కదా ఈ డైలాగులు, ఇది సినిమాల్లోకి పరిమితమయ్యే డైలాగులు మాత్రమే. నిజ జీవితంలోనైతే ఈ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ గుళ్ళోని దర్గా ఉంది కదా, ఈ దర్గాకు సంబంధించిన చరిత్ర ఏంటంటే, శివరాత్రి రోజు ముస్లిం వ్యక్తి యూరిన్ పోసాడంట.
వేములవాడ రాజన్న శివలింగం మీద
అప్పుడు Hindu భక్తులందరూ కలిపి ఆయన్ని కొట్టు కొట్టి చంపేశారు. అప్పుడు అక్కడ తహసీల్దార్ కింద ఉన్న ముస్లిం సామ్రాజ్యం జరుగుతున్న సమయం కదా, అప్పుడు ముస్లిమ్స్ పరిపాలించే టైంలో అక్కడ తహసీల్దార్ కింద ఉన్న ఒక ముస్లిం వ్యక్తి ఈయన్ని చంపినందుకు ఆడి సమాధిని తీసుకెళ్ళి అక్కడే కట్టి దర్గా కింద ఏర్పాటు చేశారు. అది అసలైన చరిత్ర. కనుక సినిమాల్లోని ఇలాంటి డైలాగులు నమ్మకండి. అలాంటి హిందువులు అలాంటి మొఘల్ పరిపాలనలోనే అంత శక్తివంతంగా ఉండి ఒకటి తప్పు చేస్తే చంపారు అంటే ఇప్పుడు ఈ రోజుల్లో హిందువులు ఇంకెంత పవర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మన గుళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ హిందువుల మీద లేకపోతే రకరకాల దాడులు జరుగుతూ ఎన్నో విగ్రహాలను ధ్వంసాలు చేస్తున్నారు, ఎన్నో మత మార్పులు చేస్తున్నారు, ఎన్నో ఘోరాలు చేస్తూ గోవు హత్యలు పెరిగిపోయినాయి. అలాంటి హిందువులు ఇప్పుడు ఎంత శక్తివంతంగా ఉండాలి, ఎంత శక్తివంతంగా తయారవ్వాలన్నది ఆలోచించండి. కనుక ramcharan గారు కూడా ఇలాంటి పెద్ద పెద్ద celebrities చాలామంది ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా అది ప్రజల్లోకి చాలా విపరీతంగా వెళ్తుంది. అంటే మీరు చేసింది అవగాహన లేక చేయొచ్చు, కాకపోతే మీరు చేసేది మన మెగా ఫ్యాన్స్లోని అందరిలోకి ఎలా ఉంటుందంటే అది ఒక స్టైలిష్గా లేకపోతే అది కరెక్ట్ అన్న భావనలో ప్రతి ఒక్కరికి వెళ్తుంది. కనుక మీలాంటి celebrities కూడా Hindu ధర్మం మీద అవగాహన కలిగి ఉండాలి. కనుక మరొకసారి ఇలాంటి జరగకుండా ప్రతి celebrity కూడా Hindu ధర్మం వైపు నిలబడి పోరాడతారని కోరుకుంటూ, దర్గాకి వెళ్ళే హిందువులు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం దర్గాలకు వెళ్తున్నాం కదా, అక్కడ హజరత్ అని చెప్పేసి ఆ దర్గాలో చనిపోయిన వ్యక్తికి హజరత్ అని ఒక బిరుదు ఉంటుంది. ఆ బిరుదు ఏంటంటే, ఇంతకుముందు పూర్వం ఎడారి నుంచి వచ్చి ఈ ఇస్లాంని వ్యాప్తించడానికి రాజులు, మొఘళ్ళు, ఆ ముస్లిమ్స్ రాజులు దండెత్తుకొని వచ్చి ఇక్కడ నుంచి మన దగ్గర సంపద దోచుకుంటూ పోయారు, గుళ్ళు ధ్వంసాలు చేసేవారు. అలాగే హిందువుల్ని అనేక మందిని విపరీతంగా చంపి మతాలు మార్చేవారు, మన ఆడవారిని మానభంగాలు చేసి చంపేవారు, మతం మారకపోతే చంపుతామని బెదిరించి మతాలు మార్చేవారు. అలాగా మన దేశంలోకి ఇస్లాం అన్నది వ్యాపించింది. అయితే వీళ్ళు మాట వినలేని వారిని, లేకపోతే ఆ రాజ్యాధికారం చేతిలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న హిందువుల్ని ఒక 1000 మందిని చంపితే అతనికి హజరత్ అని చెప్పేసి ఒక బిరుదు, అలాగా హజరత్కు సంబంధించిన బిరుదు అన్నది పెట్టుకొని ఆ హజరత్కు సంబంధించిన బాబా ఏదో ఒక పేరు ఉంటుంది కనుక ఎంట్రన్స్లో హజరత్ అని చెప్పేసి ఉంటుందంటే హిందువుల్ని ఒక 1000 మందిని చంపడం, చంపిన మగవారికి సంబంధించిన ఆడవారిని ముస్లిమ్స్ రాజులకి వాడుకోమని పంపించేవారినే ఈ హజరత్ అంటారు. కనుక ప్రతి హిందువు తెలుసుకొని ఈసారి దర్గాకి వెళ్ళాలా వెళ్ళకూడదన్నది నిర్ణయించుకోండి. అందరూ కట్టర్ హిందువులుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.